పుదీనా కూడా ఇలా దూరగా వేయించుకోవాలి. ఇలా రెండు వేయించుకున్న తర్వాత ఇది పావు కేజీ ఆయిల్ వేసి పోపు పెట్టుకోవాలి. ఎల్లిపాయలు లావుగా ఉండటాన వంద గ్రాములు ఎల్లిపాయలు వేసుకోవాలి. ఏ పచ్చడికైనా ఎల్లిపాయలు వేసుకుంటే చాలా మంచి స్మెల్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎల్లిపాయ వల్ల కొలెస్ట్రాల్ కరుగుతుంది. ఇదిగోండి తాలింపు కాగిపోయింది. ఇదిగోండి మిక్సీ జార్లో వేసుకొని మనకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి ఇది కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఒక రౌండ్ వేసేస్తే సరిపోతుంది. దాలు చింతపండు గుజ్జు కూడా ఉడకబెట్టుకున్నది ఒక వేసి ఒక రౌండ్ వేసేయాలి. ఇదిగోండి మొత్తం కలిపి మిక్సీ పట్టుకున్న అల్లం, ఎల్లిపాయలు, చింతపండు గుజ్జు మొత్తం కలిపి మిక్సీ పట్టుకున్న ఆ తర్వాత ఇది మనం పోపు చేసుకున్నాం కదా, ఆయిల్ వేసేసుకోవాలి ఇట్లా. ఇదిగోండి ఫ్రెండ్స్, పుదీనా పచ్చడి అయిపోయింది. ఇంత పుదీనా ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారా? అమెరికాలో కార్తీక్ అని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చాలా పెద్ద గుబురు గుబురుగా పుదీనా ముదిరి ఉంది. ఎంత చక్కగా రెండు మూడు కట్టలు వచ్చింది. కట్ చేసేసి ఇక్కడ పుదీనా పచ్చడి పెట్టేశాను. ఈ పుదీనా తినటం వల్ల పిల్లలకు అందరికీ ఎంత ఆరోగ్యకరమైనదో ఈ పుదీనా పచ్చడి మీ అందరికీ తెలుసు. పుదీనా తింటే ఎంత మంచిదో. అల్లం, పుదీనా, జీలకర్ర, వాము, ధనియాలు, మెంతులు ఇవన్నీ మనకు వంటిల్లు, మన వంటగది, మన మెడికల్ షాప్. మనకు మెడికల్ షాప్లోనే అన్నీ దొరుకుతాయి. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. ఇలా తయారు చేసుకొని మీ పిల్లలకి పెట్టు.